హాయ్ అండి, welcome back to Vedharshi channel. మొన్న గూగుడు పరిచయం జరిగింది కదా, ఆ టైంలో గూగుడికి వెళ్ళే దారిలో ఇక్కడ అన్నదానం జరిగిందనమాట. దానికోసం ఇట్లా రోడ్డుకి సైడ్లో ఒక గ్రౌండ్ లాగా ఉందనమాట. సో అక్కడ సేమియాను ఇంకా వంటల ప్రిపరేషన్ అన్నీ కూడా జరుగుతున్నాయి. దానికోసం కావాల్సిన సామాన్లు అన్నీ కూడా నైటే ముందే అరేంజ్ చేసి పెట్టుకున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, విస్తరాకులు, కూరగాయలు, ఇక్కడ ట్రాక్టర్లో వచ్చేసి మొత్తం బియ్యం అంట, ఇంకా సరుకులు ఉంటాయి కదా, బెల్లం ఎక్సెట్రా ఎక్సెట్రా అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. వంట పనులన్నీ కూడా తెల్లవారుజామున 3 గంటలకే స్టార్ట్ చేసేసారు. కూరగాయలు తరగడం, ఇంకా అన్నీ రెడీ చేసుకోవడం వంటలకన్నీ కూడా, ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీలో కదా. సో పొద్దున్నే తెల్లవారుజామున స్టార్ట్ చేసేసారు. 7:30కు ఆ టైంకి పప్పు, పాయసం ఇలా కొన్ని ఐటమ్స్ కూడా రెడీ చేసేసారు. చూస్తున్నారు కదా, అక్కడైతే తవ్వేసి లోపలికన్నీ పొయ్యి వెలిగించేసి 3 గిన్నెలు వరుసగా పెట్టేసి చిన్న చిన్న గిన్నెలలో అన్నం వండుతున్నారు. ఇలా ఒక్కొక్క గిన్నెలో అవుతూ ఉంటే తర్వాత అయిందంతా ఒక పెద్ద గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేస్తారు.
దేనికి అది?
రసం.
రసం.
రసం పొడి వేసి, కారం పొడి వేసి, అన్నీ వేసి మళ్ళీ ఉడకనిచ్చి బాగా మళ్ళీ కట్ చేస్తాం.
ఆ.
బాగుండాలని చేస్తాను. ఇంత ఖర్చు పెట్టి
ఎన్ని గంటల నుంచి స్టార్ట్ చేసినారన్నా? 3 గంటల నుంచి స్టార్ట్ చేసి ఏమేం చేసినారు ఇప్పటిదాకా?
5 గంటలకు అన్నీ వేసి వేసాం దాన్ని.
ఆ.
రసము, పప్పు ఉడకబెట్టినారు.
ఆ.
అన్నం అయిపోయింది.
సరిపోయిందిలే. మేము కొత్త బియ్యం ఎట్టెట్లా అనుకుంటే బాగా పుల్లలు పుల్లలు.
పాలు ఉడికితేనే పీకేస్తాం.
రసం తీసి, రసం తీసేసి పైకి ఇది అట్లా కాదు, రసం ఇది. పరమాన్నం.
మిషన్ మిషన్ ఇంకా అది మజ్జిగ సన్నగా ఉంది కదా,
సన్నవి అంత అంత దాంట్లో.
కాఫీ కూడా చేస్తున్నారు వీళ్ళు. అది చల్లగా అయిందని చెప్పేసి మళ్ళీ కాంచుతున్నారు. ఇప్పుడు చూడండి, వాళ్ళు అన్నాన్ని పెద్ద గిన్నెలోకి వేయడానికి తీసుకొస్తారనమాట. అది చాలా బరువు ఉంటుంది, అట్ the same time కాలుతూ కూడా ఉంటుంది. చూడడానికి మనకి ఈజీగా అనిపిస్తుంది కానీ అది చాలా కష్టంతో కూడుకున్న పని అనమాట.
అదే అదే అంటే పొద్దున ఒకరు అందరూ ఉంటారా? ఎప్పుడంటే ఉన్నారు సార్.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత ఈజీగా ఖాళీ అన్నాన్ని కూడా అలా అలా అనేస్తున్నారు. ఆ రోజు పొద్దున 3కి స్టార్ట్ చేస్తే సాయంత్రం వరకు చేస్తూనే ఉంటారు వీళ్ళు. సో అన్నదానానికి బ్యాక్ బోన్ వీళ్ళే అని చెప్పొచ్చు. ఎవరికైనా వీళ్ళని కాంటాక్ట్ అవ్వాలనుకుంటే వీళ్ళ నెంబర్ ఇవ్వడానికి ట్రై చేస్తాను నేను. డెఫినెట్గా వంటలు అయితే సూపర్ టేస్టీగా ఉన్నాయి. ఇంట్లో ఎలా చేస్తామో అలానే అనిపించాయి నాకైతే.
5 గంటలకు వచ్చినారా? దేంట్లోకి అవి ఇప్పుడు? ఉప్మాలోకా? టిఫిన్లు చేస్తున్నారా ఇప్పుడు? అన్నీ రాత్రి కోసి పెట్టుకున్నారా?
ఇంకా ఆకుకూరను అన్నీ కోసినాం. టమాటాలు తెల్లవారుజాము నుంచి వస్తాను 3 గంటల నుంచి. ఇట్లా పప్పు రసంలోకి.
వంటలన్నీ అయితే అన్నీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇంకా అందరికీ పెట్టే కంటే ముందు స్వామికి పెట్టాలి కదా నైవేద్యంగా. సో దేవుడికి అన్నీ చేసినవన్నీ కొంచెం కొంచెంగా ప్లేట్లో పెట్టేసి స్వామి దగ్గర పెట్టారు. తర్వాత కొంతమంది వెళ్ళి గుడికి వెళ్ళే వాళ్ళందరికీ చెప్తున్నారనమాట, అక్కడ అన్నదానం జరుగుతుంది వెళ్ళండి తినండి అని చెప్పేసి పిలుస్తున్నారు. వడ్డించడం అంతా కూడా 9 కల్లా స్టార్ట్ అయింది. ఈవినింగ్ 6, 6:30 వరకు నిండింది. ఆ రోజు ఊర్లో ప్రతి ఒక్క ఇంట్లో కూడా అందరూ ఇలా పూజిస్తారంట. ఊర్లో నుంచి ఒక చోట నుంచి మట్టి తెచ్చి ఇలా చెట్టు తెచ్చి పూలు పెట్టి అంతా డెకరేట్ చేసి స్వామిని పూజిస్తారంట.
దీపాలు సమరేసి.
ఉండాలి.
అంతేనా? అను.
ఇంట్లో కూడా లేదా?
అన్నాడు.
సో ప్రతి ఇంటి నుంచి ఒకరు ఇలా వెళ్ళాలన్నమాట. మెయిన్ ఒకరు ఇంట్లో ఎత్తిన తర్వాత మిగతా వాళ్ళందరూ ఎత్తుతారు. సో ఊరు ఊరు మొత్తం వెళ్ళి ఇలా నడుచుకుంటూ వెళ్ళి గుగుట్లో గుండంలో వేసేస్తారంట. ఇది అయ్యాక ఇంకా మేము కూడా తినేసి ఇంటికి రిటర్న్ అయిపోయాము. అనుకోకుండా శివ వాళ్ళ ఫ్రెండ్స్ మధ్యలో కలిసారనమాట. సో వాళ్ళకి భోజనాలు పెట్టించి వాళ్ళతో కొంచెంసేపు టైం స్పెండ్ చేసేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోయాము.
ఎవరక్కడ చెప్పు.
వాళ్ళందరూ కూడా వేదాంశని ఎత్తుకొని కొద్దిసేపు టైం స్పెండ్ చేశారు. తర్వాత వాళ్ళు ఇంకా గూగుడికి ఇంకా వెళ్ళలేదనమాట. సో శివ వెళ్ళి వాళ్ళని డ్రాప్ చేసేసి వచ్చాడు. సో ఆ రోజంతా అలా అయిపోయిందనమాట. Thank you friends, see you in the next video.